Hi friends, welcome to JCR wonders. Vajrakarur Pushpagiri ప్రాంతాల్లో నేను వజ్రాల వేటకు సెర్చ్ చేస్తున్నప్పుడు ఆ ప్రాంతాలు ఎలాగ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎన్నో ముళ్ళ చెట్లు, పొదలు, రాళ్ళు, గుట్టలు, చాలా భయంకరమైన అడవి ప్రాంతం అన్నమాట. చాలా కష్టంగా ఈ ప్రాంతాల్లో వజ్రాల శోధన చేయాల్సి ఉంటుంది. సేమ్ ఇలాగనే నాలాగే చాలామంది వందల్లో, వేలల్లో, లక్షల్లో ఈ వజ్రాల శోధనని వెతుకుతూ చాలా కష్టపడుతున్నారు. కొంతమంది అయితే మరీ నీళ్ళల్లో దిగి వాగుల్లో వెతుకుతూ ఉన్నారు. ఎండనక వాననక, రాయనక రప్పనక, గుట్టనక పొదనక, ముళ్ళనక కంపనక, వరదనక వాగనక చాలా కష్టపడి ఈ వజ్రాల శోధన చేస్తూ ఉన్నారు. నా మిత్రులందరికీ తెలియజేయడం ఏమనగా, మీరు ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని మర్చిపోయి ఈ వజ్రాల శోధన చేస్తున్నారు. మీ ఆరోగ్యం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీ ఆరోగ్యమే మహాభాగ్యం మీకు మరియు మీ కుటుంబానికి. దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ముందు ఖచ్చితంగా మంచి ఆహారం తీసుకోండి, టయానికి నీళ్లు తాగండి. ముఖ్యంగా ఆ రెండే, టయానికి ఆహారం, నీరు. అవి తీసుకుంటే మీ బాడీలో పార్ట్లు, ముఖ్యంగా కిడ్నీలు అనేటివి చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి. లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్కి దారి తీస్తుంది. కాబట్టి నీళ్లు బాగా తాగండి, టయానికి ఆహారం తీసుకోండి. తీసుకోలేదంటే గ్యాస్ ట్రబుల్ వచ్చి కడుపు కూడా చెడిపోతుంది. అదేవిధంగా రాబోతున్న చలికాలంలో గడ్డకట్టే చలి ఉంటుంది, చాలా డేంజర్ అన్నమాట. ఆ చలికి కూడా తగు జాగ్రత్తలు పాటించండి. ముందు కాలం ఎండ, వడదెబ్బ కూడా తగిలే ఛాన్సెస్ ఉంటాయి. తగిన నీరు తీసుకొని మీ శరీరాన్ని కాపాడుకోండి. మీరనే కాదు, మీ మీద ఆధారపడి మీ కుటుంబ సభ్యులు, మీ తల్లిదండ్రులు, పిల్లలు, భార్య అందరూ ఉంటారు ఇంటి దగ్గర. వాళ్ళ గురించి ఆలోచించండి. కుటుంబాలను అందరినీ వేసుకొచ్చి మీరు వజ్రాల శోధనని చాలా టైం వేస్ట్ చేస్తూ మీ పనిని పక్కన పెట్టి ఈ వజ్రాల వేటకి ప్రాధాన్యత ఇవ్వకండి. దయచేసి ఇది ఒక మన జీవితంలో ఇది ఒక పార్ట్ మాత్రమే, చిన్నది ఒకటి, ఒక పిక్నిక్ లాగా అనుకోండి, ఒక టూర్ లాగా భావించండి. ఎప్పుడో నెలకు ఒకసారి, లేదంటే 2 నెలలు 3 నెలలు, లేదంటే సంవత్సరానికి ఒకసారి సెర్చ్ చేసుకోండి. అంతేకాని వారం వారం రోజులు తడబడి గంటలు గంటలు ఇదే పనిగా పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని దెబ్బ తీసుకోకండి. దయచేసి మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, తగిన జాగ్రత్తలతో పాటించి మీరు ఈ వజ్రాల శోధన అనేది చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న మీ ప్రాంతం చూడండి, ఎన్నో రకరకాల పాములు, రసల్స్ వైపర్, ముఖ్యంగా రక్తపింజర అనేది కుట్టడం జరిగిందనుకో వెంటనే ప్రాణానికి ముప్పు ఉంటుంది. నోటి ద్వారా, ముక్కు ద్వారా, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా రక్తం వచ్చి రక్తము అనేది గడ్డకట్టకోకుండా చనిపోవడం జరుగుతుంది. రక్తపింజర చాలా డేంజర్. చూడండి ఒక్కొక్క పొదలు ఎలాగున్నాయో చెప్పలేం. కొన్ని ఏరియాల్లో చిరుతపుళ్ళు కూడా తిరుగుతున్నాయి.
జింకలు అన్నీ ఎక్కువైనాయి అన్నమాట. పంట పొలాల్లో కూడా జింకలు తిరుగుతున్నాయి కాబట్టి అలాంటి ప్రదేశాల్లో జింకలు కూడా వాటి కోసం పులులు కూడా వస్తున్నాయి. అదేవిధంగా తేళ్ళు, పాములు ఎక్కువైనాయి కాబట్టి తగిన జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఎంతున్నా కానీ ఇది వజ్రాల వేట అనేది ఒక పార్ట్ మాత్రమే. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. తగిన జాగ్రత్తలు చెప్పాను, ఖచ్చితంగా అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ప్రాంతం అంతా చూపిస్తున్నాను. Please like, share and subscribe JCR wonders.